హాయ్ అందరికీ. మనందరికీ తెలుసు నెమలి అంటే ఎంతో అందమైన పక్షి అనేది. నెమలిని ఎందుకు మన భారతదేశ జాతీయ పక్షిగా ప్రకటించారో తెలుసా? అది కేవలం అందం కోసం కాదు, దాని వెనుక ఉన్న చరిత్ర గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెమలి భారతీయ సంస్కృతిలో చాలా పురాతన కాలం నుంచే పవిత్రంగా భావించబడింది. వేదాలలో, పురాణాలలో నెమలి ఒక శుభసూచక పక్షిగా ప్రస్తావించబడింది. మన సాంప్రదాయాల్లో నెమలి అంటే ధర్మం, గౌరవం మరియు శాంతికి ప్రతీక. ముఖ్యంగా నెమలి కార్తికేయ స్వామి వాహనం, అలాగే శ్రీకృష్ణుడి తలపాగా మీద నెమలి పింఛం ఉంటుంది. దీని వలన ఈ పక్షికి ఆధ్యాత్మిక ప్రాధాన్యత కూడా చాలా ఉంది. నెమలి ఎందుకు ప్రత్యేకమైనదో తెలుసుకుందాం. మన దేశంలో కనిపించే నెమలి జాతి పేరు భారత నెమలి, పావో క్రిస్టాటస్. ఇది ప్రపంచంలో ఉన్న అన్ని నెమళ్ళలో అత్యంత అందమైన, ప్రత్యేకమైన జాతిగా పరిగణించబడుతుంది. ఈ జాతి మూలం భారతదేశం, అంటే ఇది మన భారత భూమిలోనే పుట్టిన జాతి. ఇతర దేశాల్లో కనిపించే నెమళ్ళు శ్రీలంక, మయన్మార్, ఆఫ్రికా ఇవన్నీ కూడా ఈ భారత నెమలి పావో క్రిస్టాటస్ జాతి నుంచే ఉద్భవించాయి. మగ నెమలి శరీరం మొత్తం నీలి ఆకుపచ్చ రంగులు మెరిసే రెక్కలతో ఉంటుంది. ఆడనెమలి గోధుమ రంగులో ఉంటుంది. వర్షం పడే సమయంలో లేదా సూర్యకాంతి తగిలినప్పుడు ఆ రంగులు ఇంద్రధనస్సు రంగుల్లా మెరిసిపోతాయి. అందుకే దాన్ని భారత సహజ సౌందర్యానికి ప్రతీకగా భావిస్తారు. వర్షం పడే సమయంలో నెమలి తన అందమైన రెక్కలను విప్పి నాట్యం చేస్తుంది. ఇది ఆనందం, సృష్టి, కొత్త జీవం పుట్టుక అనే సంకేతం. పురాణాల ప్రకారం నెమలి నాట్యం ప్రకృతి ఆనందానికి ప్రతీక. నెమలి మన దేశ సంస్కృతి, కళ, ప్రకృతి అందం అన్నిటినీ ఒకే రూపంలో ప్రతిబింబిస్తుంది. అందుకే ప్రపంచవ్యాప్తంగా దీనిని ఇండియాస్ ప్రైడ్ బర్డ్ అని పిలుస్తారు. అంటే భారత గర్వపక్షి అని అర్థం. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో భారతదేశం కొత్తగా స్వాతంత్రం పొందిన తర్వాత భారత ప్రభుత్వం మన దేశానికి జాతీయ చిహ్నాలు ఎంపిక చేసే పనిని ప్రారంభించింది. అంటే జాతీయ జంతువు, జాతీయ పువ్వు, జాతీయ పక్షి, జాతీయ వృక్షం వంటి ప్రతీకలు నిర్ణయించాలి. అప్పుడు పలు పక్షులను పరిశీలించారు. హంస, చిలుక, స్పారో, క్రేన్ వంటివి. కానీ చివరికి ఒకే పక్షి నెమలి అన్ని ప్రమాణాలకు సరిపోయింది. పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో భారత ప్రభుత్వం ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. అప్పుడు భారత వన్యప్రాణి బోర్డు సిఫారసు చేసింది మన దేశానికి నెమలిని జాతీయ పక్షిగా ప్రకటించాలని. ఈ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఆమోదించింది. ఎందుకంటే నెమలి మన సంస్కృతి, సాంప్రదాయం, ఆధ్యాత్మికతకి ప్రతీక. ఇది పూర్తిగా భారతదేశానికి చెందిన ప్రత్యేక జాతి కాబట్టి పంతొమ్మిది వందల అరవై మూడులో భారత జాతీయ పక్షిగా గుర్తించబడింది. నెమలి అంటే కేవలం అందం మాత్రమే కాదు, అది ఒక ఆత్మవిశ్వాసానికి ప్రతీక. వర్షాకాలం మొదలైనప్పుడు నెమలి నాట్యం చేస్తుంది. అది కేవలం నృత్యం కాదు, ప్రకృతి పండగలా కనిపించే ఆహ్లాదం. దాని పింఛంలో కనిపించే రంగులు మన జీవితంలోని సంతోషాలను చూపిస్తాయి మరియు భిన్నత్వంలో ఏకత్వం ఉందనే సందేశాన్ని ఇస్తాయి. భారత తత్వంలో నెమలి అంటే అందం వెనుక గౌరవం, వినయం వెనుక శక్తి.
కాబట్టి నెమలిని జాతీయ పక్షిగా ప్రకటించడం కేవలం దాని అందం కోసం కాదు, దాని వెనక మన భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికత, ప్రకృతి గౌరవం అన్నీ ఉన్నాయి. నెమలి మనకు గుర్తు చేస్తుంది, అందం బయట కనిపించే దానిలో కాదు, మనసులో ఉన్న మంచితనంలో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన చరిత్ర, ప్రకృతి విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.